హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను వెజ్ ప్రియుల కోసం అద్భుతమైన కర్రీ చేపల పులుసు, చేపల ఫ్రై చెప్పాలనుకుంటున్నా అండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇది వెజ్ ప్రియులే కాదండి, నాన్ వెజ్ ప్రియులు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంది. ఓకేనండి, అసలు చేపేనా అనేంతగా ఉంది. చెప్పినా కూడా అవునా ఇది చేప కాదా అనేలా అంత బాగా వచ్చిందండి పీసు, చాలా బాగుంది. ఓకేనా, మరి అది ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకున్నా అండి ఒక స్పూను. నెక్స్ట్ వచ్చేసి పచ్చి అరటికాయ తీసుకొని చక్కగా ఇలా పై పైన చెక్కు తీసుకోవాలి. పై పైన తీసుకోవాలండి. చూసారుగా, ఇలా చెక్కు తీసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇప్పుడు చక్కగా మధ్యలో ఒక హోల్ పెట్టేసుకొని కట్ చేసుకొని హోల్ పెట్టేసుకోవాలి ఇలాగా. సాల్ట్ వాటర్లో వేస్తే ముక్క నల్లబడదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఒక సగం స్పూన్ మెంతులు, స్పూను ధనియాలు, తర్వాత స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. తర్వాత రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. అవి చిటపట చిటపట పని అనేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కలు ఇవి కూడా వేయించేసుకొని ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేయించేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్ చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో నేను చెక్క, లవంగ, ఇలాచి కూడా వేసుకున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టుకున్న తర్వాత ఈ ఆనియన్స్ కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో గరం మసాలా, కార్న్ ఫ్లోరు రెండు స్పూన్లు, నెక్స్ట్ శనగపిండి రెండు స్పూన్లు, తర్వాత స్పూన్ కారము, సాల్టు రుచికి సరిపడా, తర్వాత మిరియాల పొడి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలండి. చక్కగా ఇలా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ప్రతి ముక్కకు కూడా ఇలాగా అప్లై చేసుకోవాలి. అదే ఫ్రైకి అయితే కాస్త మందంగా పట్టేలాగా అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అప్లై చేసుకోవాలి.
చక్కగా ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇలా ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి ఇది. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేను ఫ్రై కోసం కొన్ని ముక్కల్ని కాస్త మందంగా పట్టించేసి ఉప్పు, కారం, పసుపు, అదా మసాలాని అంతా కూడా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా చీలికలుగా తరుక్కున్న పచ్చిమిర్చి ఐదారు వేసుకున్నాను. తర్వాత రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కాస్త ఈ టమాటాలని మూత పెట్టేసి మగ్గించేసుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసారుగా ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద మొత్తం ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చక్కగా మెంతికూర, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కారము, సాల్ట్ వేసుకొని కలిపేసుకొని చింతపండు పులుసు అండి, నేను నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. ఎందుకంటే నేను చిక్కగా ఉండాలి, ముక్కగా పట్టేలా పెడతాను పులుసు. చక్కగా పులుసు పోసేసుకొని ఇప్పుడు ఇందులో ముక్కలు వేసేసుకోవాలి. పులుపు చూసుకొని మళ్ళీ కాస్త పుల్లగా ఉంటే వాటర్ వేసుకుంటాను. పుల్లగా ఉందండి, కొంచెం వాటర్ వేసుకున్నాను. మీరు రుచి చూసి సరి చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ అండి. చూసారు కదా, అసలు మామూలుగా లేదండి. ఫ్రై చూసారా ఎంత బాగుందో. తింటే మాత్రం వదిలిపెట్టరు, ముద్ద అసలు ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.